పులివెందుల పట్టణంలోని శ్రీ రంగనాథ స్వామి ఆలయంలో శ్రీకృష్ణ గోదాదేవిల కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించారు. ధనుర్మాస పూజా కార్యక్రమాలు అత్యంత ఘనంగా ముగిశాయి. వేద పండితుల మంత్రోచ్ఛారణల మధ్య శ్రీకృష్ణ గోదాదేవిల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. అంతకుముందు శ్రీరంగనాథ స్వామి వారి ఆలయంలో శ్రీరంగనాథ స్వామి వారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. అనంతరం స్థానిక గోదాదేవి ఆలయంలో శ్రీకృష్ణ గోదాదేవిల కళ్యాణాన్ని శాస్త్రయుక్తంగా మేళతాళాల మధ్య వైభవ వేద సాంప్రదాయాల ప్రకారం నిర్వహించారు. కళ్యాణం అనంతరం భక్తులకు అన్న ప్రసాద వితరణ కావించారు.